రాష్ట్రంలో నూతనంగా అధికారం చేపట్టిన ప్రభుత్వం ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ పథకాన్ని ప్రారంభించడంతో ఆటో డ్రైవర్లు దిక్కుతోచని స్థితిలోకి నెట్టివేయబడ్డారని, వారిని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాల్సిన అవసరం ఉందని మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. సోమవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని భారత రాష్ట్ర సమితి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆటో డ్రైవర్లతో కలిసి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడారు. ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం అందరూ ఆహ్వానించదగ్గదే అయినా ఈ పథకం ద్వారా ఆటో డ్రైవర్లు తీవ్రంగా నష్టపోతున్నారని, ప్రభుత్వం వెంటనే ఆటో డ్రైవర్లను ఆదుకునే చర్యలకు ఉపక్రమించాలన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉచిత ప్రయాణ పథకం లేకున్నా అక్కడి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ప్రతి సంవత్సరం పదివేల రూపాయలు ఇస్తుందని, తెలంగాణ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చి ఆదుకోవడంతో పాటుగా ఆటోలపైన ఉన్న రుణాలను మొత్తం ఏకకాలంలో మాపు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయ జీవనోపాధి మార్గాలను కూడా చూపించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలన్నారు. ప్రస్తుతం ఉన్న ఆటోలను ప్రభుత్వ కార్యకలాపాలకు వినియోగించుకోవాలని ఆయన సూచించారు.
గత మూడు నాలుగు రోజులుగా ఆటో యూనియన్ వాళ్ళందరూ కూడా మా బతుకు తెరువు కోల్పోయింది, మాకు ఏదైనా ప్రత్యామ్నాయం చూపించాలి సార్, మా పార్టీ నిర్ణయం ప్రకారం చేస్తాం, ధర్నా అంటే పార్టీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఉంటే తప్ప మేము రాదు, మీ తరఫున నేను మాట్లాడతా పార్టీ ఆఫీస్తో, మీరు రండి అని మా అనుబంధ సంఘం నాయకుడు శ్రీనివాస్ కలిస్తే మరి వారికి చెప్పిన. గతంలో నేను సిటీ బస్సులు వేస్తున్నా అన్నప్పుడు ఆటో యూనియన్ వాళ్ళందరూ వచ్చి, సార్ సిటీ బస్సులు వేస్తే మా ఉపాధి కరువు అవుతుంది, మేము ఎట్లా బతకాలంటే ఆ సిటీ బస్సులు రద్దు చేశాం. సిటీ బస్సులు రద్దు చేసి శాంక్షన్ చేసి వచ్చిన సిటీ బస్సులను గ్రామీణ ప్రాంతాలకు పంపించినాం. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పథకం చాలా మంచి పథకమే, మహాలక్ష్మి పథకం అనేది చాలా మంచిదే, దానిలో ఎలాంటి సందేహం లేదు. ఇంకా మంచిగా నడవని, ఇంకా మంచిగా కొత్త కొత్త బస్సులు వేస్తారా, ఇంకా కొత్త కొత్త ఏం విధానాలు చేస్తారా చేయని, మహిళల గురించి మంచి ఏర్పాట్లు చేయని, దానిలో ఏం స్వాగతిస్తున్నాం. కానీ ఆటోల యొక్క ఉపాధి గురించి కూడా ఆలోచన చేయాలి. వాళ్ళు ఏం చేస్తారు? మరి మీరు ఒక పథకం పెట్టినప్పుడు దీని మీద ఆధారపడే బతికిటోళ్ళ గురించి కూడా ఆలోచన చేస్తే, వాళ్ళ గురించి కూడా ఆలోచన చేస్తే ప్రత్యామ్నాయం అనేది కనిపిస్తుంది. మరి ఆటో మీద బతికే వాళ్ళు వందల మంది, వేల మంది బ్యాంకు లోన్లు తెచ్చుకొని ఆటోలు తెచ్చుకున్నారు. కనీసం వీళ్లకు ఒక ఇరవై నాలుగు వేల రూపాయలు నెలకిచ్చి ప్రత్యామ్నాయంగా టెంపరీగా ఆదుకుంటే, ప్లస్ వీళ్ళ ఆటో ఈఎంఐ కట్టేది ఉందో ప్రభుత్వమే చెల్లించేటట్లు, లోన్లన్నీ కూడా గవర్నమెంట్ కట్టేటట్లు, ప్రతి ఆటో యజమానికి వారితో ఆటో డ్రైవర్కు ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చేటట్లు ఏర్పాటు చేస్తే కనీసం ఆ ఇరవై నాలుగు వేలతో తిండి తిని బతకగలుగుతాడు. ఆటోలు గవర్నమెంట్ బాధ్యత తీసుకొని ఆటో ఈఎంఐ కడితే బ్యాంకర్ల ఒత్తిడి లేకుండా, లేదైతే ఈ వేల కుటుంబాలు రోడ్ల మీద పడి మరి ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్లకు తిండి గంజి వెళ్ళలేక, ఈఎంఐ కట్టలేక, కుటుంబాన్ని పోషించలేక ఎవరికైనా మరి జరిగితే కష్టం. ఆటో డ్రైవర్లారా, చనిపోతాం అనేది మీ మనసులోకి రానియకండి. మేము ఊరేసుకుంటాం అనే ఆ ఆలోచన రానియకండి. ఆత్మహత్య చేసుకుంటాం అనేటువంటి ఆలోచనలకు ఆటో డ్రైవర్లు పోవద్దండి. ఆటో డ్రైవర్లకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. మీ మీద ఆధారపడే కుటుంబాలు ఉన్నాయి. మీరు చనిపోతే మీ కుటుంబాలు ఎట్లా? ఆటో డ్రైవర్లు మీరు ఆత్మహత్య చేసుకుంటే మీ కుటుంబాలు ఎట్లా బతుకుతాయి? మీరు ఆత్మహత్య చేసుకుంటే మీ పిల్లలు ఎట్లా బతికి సాధించుకుందాం? గవర్నమెంట్తో మాట్లాడి కొట్లాడి సాధించుకుందాం తప్ప ఆ మాట ఇంకోసారి మీ నోటి నుంచి రావద్దని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా. వెంటనే వీళ్ళకు నెలకు ఇరవై నాలుగు వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు వచ్చేటట్లు వేయండి. ఈఎంఐ మొత్తం ప్రభుత్వం బాధ్యత తీసుకొని కట్టండి. ఆటోలు ఎట్లా ఉపయోగించుకుంటారు? ప్రభుత్వ పరంగా ఏమైనా ఉపయోగించుకుంటే గవర్నమెంట్ పరంగా ఉపయోగించుకోండి. వేలాది మంది పొట్టగొట్టకుండా చేయండి. మహబూబ్నగర్లో ఆటో డ్రైవర్ల గురించి నేనున్నా, మీ గురించి నేను ఏం చేయమంటే మీ తరఫున నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. మిమ్మల్ని కాపాడడానికి, ప్రభుత్వం నుంచి ఒత్తిడి తేవడానికి మీరు నిరాహార చేయమన్నా కూడా నేను చేస్తా. పోరాటాలు చేయడానికి మీ తరఫున నేనున్నా, మిమ్మల్ని బతికించుకుంటా, ప్రభుత్వంలో కొట్లాడతా, ప్రభుత్వం నుంచి మీకు ఇప్పిస్తా, ప్రభుత్వం నుంచి మీకు ఇప్పించడానికి పోరాటం చేసుకుందాం.
జై సేనానా.
కనుక ఈ రెండు డిమాండ్లు ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు లేకున్నా పన్నెండు వేలు ఇస్తున్నారు, పదో పన్నెండు వేలు. ఇక్కడ ఇమ్మీడియట్గా దాన్ని డబుల్ ఇచ్చి ఈఎంఐ కట్టి ఆదుకోండి. తర్వాత వీళ్ళ జీవనోపాధి టెంపరీ మాత్రం ఇది, తర్వాత పర్మనెంట్గా వీళ్ళకి ఏ రకంగా ఆటోలు వాడుకొని వీళ్ళు సంపాదించే దానిలో ఐదో పది తక్కువ వచ్చినా పర్లేదు కానీ ఏ రకంగా వాడుకుంటారో ప్రభుత్వ పరంగా వాడుకొని వీళ్ళని కాపాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. హామీల గురించి అంటే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కనుక ఆ ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి. కనుక ఆ హామీలు మరి కొన్ని ట్వంటీ ఫోర్ అవర్స్లోనే చేస్తామని అన్నారు రుణమాఫీ అనేది.
నేను అనుకుంటా రాహుల్ గాంధీ గారు ఇరవై నాలుగు గంటల్లో రుణమాఫీ చేస్తా అన్నారు. కానీ ఆ ఇరవై నాలుగు గంటల్లో సాధ్యపడదని కూడా మాకు తెలుసు. కనుక కొంత సమయం ఇద్దాం. వంద రోజులు అడిగింది కనుక వంద రోజుల సమయంలో ఇద్దాం. కొత్త ఏర్పడిన ప్రభుత్వానికి ఏర్పడంగానే మనం ఇబ్బంది పెట్టినట్లు చేయొద్దు. కొంత సమయం పాటించాలి, సమయం కూడా ఇవ్వాలా. ఇస్తే వాళ్ళు కుదుర్చుకుంటారు.